ఒంగోలు మంగమూరు రోడ్ సత్యసాయిబాబా సమగ్ర విద్యా కేంద్రంలో క్రాంతి ఫౌండేషన్ వారి డికేఆర్ జలసేవ RO purified water plant ప్రారంభించిన ఒంగోలు శాసనసభ్యుడు శ్రీ దామచర్ల జనార్దన్. ఈ కార్యక్రమానికి వచ్చిన ఎమ్మెల్యేకి ఘనస్వాగతం పలికిన శ్రీ సత్యసాయిబాబా సమగ్ర విద్యా కేంద్రం ప్రతినిధులు, ఉపాధ్యాయులు. ఈ కార్యక్రమంలో 33వ డివిజన్ టీడీపీ పార్టీ అధ్యక్షుడు నల్లూరి రవి, సీనియర్ నాయకుడు పాడిబండ్ల వెంకటేశ్వరరావు మాస్టారు, టీడీపీ డివిజన్ అధ్యక్షుడు ఏడికొండ మోహన్, సిటీ పార్టీ అధ్యక్షుడు బండారు మదన్, టీడీపీ నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈయన స్కూల్ స్థాపించింది ఫౌండర్ సార్. ఈసీ సుబ్బారావు గారు 1000 రూపాయలతో స్టార్ట్ చేసిన స్కూల్ సార్.
తాగమ్మా, తాగు తాగు, తీసుకో, తాగు తాగు చిన్న.
కొద్ది కొద్ది వెనక.
పై పోకూడదు మీరు కూడా.
పైకి పోండి. మేడం గారు అటు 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 పోండి.
అటు పోదాం పా, అటు పోదాం పా.
వారికి విచ్చేసినటువంటి ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి స్వాగతం, సుస్వాగతం. సాయిరాం గారికి బొకేలు ఇవ్వాల్సిందిగా షరీఫ్ సార్ గారిని కోరుతున్నాం. సాయిరాం. చేయుటకు గుర్రం రామ్మోహన్ రావు సాయిరాం గారిని వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. పార్వతి శాల్వా స్టేజ్ పైకి పంపించండి. అందరూ కూడా వరుసగా వచ్చి ప్రతి ఒక్క గెస్ట్కి కూడా బొకేని ఇవ్వాల్సింది.
ఎందుకు అటు ఇటు వెళ్తున్నారు?
నమస్కారాలు. శ్రీ సత్యసాయి సమగ్ర విద్యా కేంద్రం ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయటం, ఈరోజు అందరినీ కూడా పిలవటం చాలా సంతోషం. దాని సభాధ్యక్షులు, స్కూల్ కరస్పాండెంట్ చంద్రశేఖర్ రెడ్డి గారు, మండవ మురళి గారు, భాస్కర్ రావు గారు, సుబ్బారావు గారు, గుర్రం రామ్మోహన్ రావు గారు, పివి కృష్ణారెడ్డి గారు, పాటిబండ్ల వెంకటేశ్వర గారు, నల్లూరు రవి గారు, మేడికొండ మోహన్ గారు, సింగరాజు రాంబాబు గారు, రావుల పద్మజ గారు, యోగా యాదవ్ గారు, ఇంకా పెద్దలందరికీ, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన స్టూడెంట్స్, పేరెంట్స్ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక మంచి కార్యక్రమం. ఎప్పుడు కూడా మన శ్రీ సత్యసాయి సమగ్ర స్కూల్లో ఎప్పుడూ మంచి కార్యక్రమాలు పెడతా ఉంటారు. ఇందాకే మన పెద్దలు కూడా చెప్తా ఉన్నారు, 25 సంవత్సరాల నుంచి నడుపుతూ ఉన్నారు. ఈరోజు 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నారు, మధ్యాహ్నం భోజనం పెడుతున్నారు. ఈ ప్రాంతం ఏమీ లేని టైంలోనే ఈ స్కూల్ పెట్టడం, పేద ప్రజలు ఎవరున్నారో వాళ్ళందరినీ కూడా పేద విద్యార్థులను చదివించటం, వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాలు కూడా ఈ ట్రస్ట్ ద్వారా చేయటం చాలా సంతోషం. దానికి ఆ రోజుల్లోనే పేదవాళ్ళంతా ఇప్పుడు 500 మంది కూడా 10th class complete చేసుకొని ఈ స్కూల్ నుంచి కూడా బయటకు వెళ్ళటం కూడా జరిగింది. కాబట్టి పేరెంట్స్ కూడా పిల్లల్ని బాగా చదివించండి. మొన్నే కూడా గవర్నమెంట్ స్కూల్లో కూడా పేరెంట్స్ అదేవిధంగా టీచర్స్ని కూడా ఒక కోఆర్డినేషన్ మీటింగ్ కూడా పెట్టాం. ఎందుకంటే ఎప్పుడు కూడా పేదలు అనే వాళ్ళని పిల్లల్ని ఏదో మనకి పనికి పంపిస్తే 10 రూపాయలు వస్తుందని చిన్న వయసులోనే వాళ్ళని చదివకుండా ఉండకుండా వాళ్ళందరినీ కూడా ఈరోజు ఈ ట్రస్ట్ ఉంది. అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్స్లో కూడా ఈరోజు ప్రత్యేకంగా అన్నీ ఫ్రీగా ఇచ్చి ఈరోజు చదివిస్తూ ఉన్నారు. ఈరోజు యూనిఫామ్స్ ఇస్తున్నారు, బుక్స్ ఇస్తున్నారు, అదేవిధంగా షూస్ కానీ అన్నీ కూడా ఇస్తున్నారు. కాబట్టి పిల్లలు బాగా చదివించండి అని చెప్పి కూడా తల్లిదండ్రులకు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు అదేవిధంగా ఇక్కడ 450 మంది పిల్లల్ని ఫ్రీగా చదివించడం ఈ ట్రస్ట్ ద్వారా మన చంద్రశేఖర్ రెడ్డి దాన్ని ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఈరోజు మంచి కార్యక్రమాలు చేయటం చాలా సంతోషం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా చాలాసార్లు కూడా వచ్చాను నేను, ఈ గుడికి కూడా వచ్చాను. ఆ సత్యసాయి బ్లెస్సింగ్స్ కూడా అందరికీ ఉండాలి. అదేవిధంగా ఒక మంచి కార్యక్రమాలు చేసేటప్పుడు ఖచ్చితంగా 10 మంది గుర్తుపెట్టుకుంటారు. 10 మంది కూడా చేసే కార్యక్రమాన్ని మాత్రం ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని పలాని దగ్గర మనం చదివాం, పలాని ఫ్రీగా మమ్మల్ని కష్టపడి చదివించారు ఇక్కడ ఉండే టీచర్స్ అనేది మాత్రం వాళ్ళు గుర్తుపెట్టుకుంటారని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు మళ్ళీ వాటర్ ప్లాంట్ ఒకటి పెట్టుకోవటం, దాన్ని కూడా ప్రారంభించుకోవటం, ఎప్పుడు కూడా సత్యసాయి గారి యొక్క కార్యక్రమం వచ్చినప్పుడు ఉచిత ఫ్రీ ఫుడ్ కూడా ఆ రోజు భోజనాలు కూడా ఈ ప్రాంతం అంతా కూడా ఎంతోమంది కొన్ని వేల మందికి భోజనాలు పెట్టడం ఒక సాంప్రదాయంగా ఇక్కడ నడుపుతూ ఉన్నారు. దాన్ని ఈ విధంగానే కంటిన్యూ చేయండి. తప్పకుండా మా పూర్తి సహకారం ఎప్పుడూ ఉంటుంది. మాది సైడ్ నుంచి మీరు ఎప్పుడు ఏం చెప్పినా కూడా మేము చేయటానికి మేము ముందుంటామని చెప్పి మన కరస్పాండెంట్ గారికి వాళ్ళందరూ కూడా తెలియజేస్తూ ఈరోజు వచ్చిన మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సాయిరామ్ సాయిరామ్ వీడుకోలు చెప్దాము. మనందరం వీడుకోలు చెప్పాలంటే యాక్చువల్గా 10 గంటలకి మెడికల్ అసోసియేషన్ వాళ్ళకి డ్రగ్ ఆఫీస్కి ఓపెనింగ్ వస్తామని చెప్పారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఒక గంట తర్వాత పిల్లలండి, పొద్దున్నే ఎండకు ఉండలేరండి, కొంచెం ముందుగా మా ప్రోగ్రాం పెడతారా అంటే మన రాంబాబు గారు ఫస్ట్ మీ ప్రోగ్రాంకే వస్తారు సార్ అని హామీ ఇచ్చారు.
పోతే సార్ మనకి ఎలా హెల్ప్ చేస్తున్నారంటే, యాక్చువల్గా మీకు తెలుసు, ప్రభుత్వ ఆఫీసుల్లో మనం వెళ్ళంగానే మేము అది ఇంగ్లీష్ మీడియం వచ్చామండి. యాక్చువల్గా మన ఫౌండర్స్ వచ్చేసి వడ్డివల్ సుబ్బారావు గారు అవుతుందండి. ఇప్పటిదాకా ఒక్కో సంవత్సరం మార్చుకుంటూ వచ్చాం. రేపు 2026 జూన్ నుంచి పూర్తి ఇంగ్లీష్ మీడియం. అయితే సార్ను రిక్వెస్ట్ చేస్తున్నాం, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సిబిఎస్ఈ స్కూల్కి ఒక 5 ఎకరాలు కేటాయించమని చెప్పేసి ఒక లెటర్ తీసుకొచ్చాం. అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అనగాని సత్యప్రసాద్ గారికి సెంట్రల్ మినిస్టర్ ఒక లెటర్ రాశారు, సత్యసాయి స్కూల్కి 5 ఎకరాలు కేటాయించండి ఒంగోలులో అని చెప్పేసి. అది క్యాబినెట్లో పెట్టి తీర్మానించాలి. దానికి మన ఎమ్మెల్యే గారి సహకారం కోరుతున్నాం. ఆల్రెడీ లోకేష్ గారిని ఒకసారి కలిస్తే మీ సిల్వర్ జూబ్లీ టయానికి ఏర్పాటు చేస్తామన్నారు. మన స్కూల్ 25 సంవత్సరాలు రేపు 2027లో స్టార్ట్ అవుద్ది. మన ఎమ్మెల్యే గారు ఆ సిల్వర్ జూబ్లీకి ఈ స్కూల్కి పర్మనెంట్గా ఈ స్థలాన్ని కేటాయించాలని చెప్పేసి కోరుతున్నాం. దానికి ఆయన సహాయ సహకారాలు కావాలి. మొన్న ఆగస్టు 15కి వారి మిస్సెస్ని వాళ్ళ అమ్మాయిని ఇన్వైట్ చేసామండి ఫ్లాగ్ స్టేషన్కి. దానికి మేడం గారు కొంచెం అర్జెంటు పని పడి ఆగిపోయారు. వాళ్ళ పాప ఫోన్ చేసి అమ్మ రావట్లేదు, నేను ఒక్కదాన్ని రావచ్చా అన్నారు. రావచ్చా కదండి, మీరు డీజేఆర్ ట్రస్ట్ చైర్మన్గా పిలిచామండి, మీరు ఎమ్మెల్యే గారు అమ్మాయిని పిలవలేదు, మీరు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి పిలిచామన్నాం. అంటే ఎంత గొప్ప అంటే అండి, మనం మామూలుగా మన నాన్న కార్పొరేటర్ అనుకోండి, కార్పొరేటర్ అయితే మనం కాలు ఎగరేస్తాం. ఆ పాప అండి వచ్చిందండి, ఆఫీస్ రూమ్లో కూర్చోమన్నా, సార్ మీరు కూర్చోండి అండి అన్నారు. అమ్మ మీరు కూర్చోండి అంటే, సార్ మీరు కూర్చుంటేనే కూర్చుంటాను. అసలు అది ఆ గొప్ప వ్యక్తిత్వం. మళ్ళా డయాస్ మీదకి వచ్చిన తర్వాత మళ్ళా మన సభ్యులు ఫౌండర్స్ అందరూ కూర్చుందా కూర్చోలేదండి. సరే భోజనాల దగ్గరికి వెళ్ళిన తర్వాత నా చెవిలో చిన్నగా మీ స్కూల్కి ఏం సహాయం కావాలండి అని అడిగాను. నేనేమన్నానంటే, మీరు డీజేఆర్ ట్రస్ట్ తరఫున చేస్తున్నారండి, మా స్కూల్కి మేము డబ్బులు ఆశించట్లేదు, ఏ ప్రభుత్వ ఆఫీస్కి వెళ్ళినా మీ పేరు చెప్పి పని చేయించుకుంటాం, అప్పటికి కూడా పని చేయకపోతే మీరు సహకరించమని అడిగానండి. నేను నాన్నగారితో చెప్తాను తప్పనిసరిగా, మీరు ఏ ఆఫీస్కి వెళ్ళినా పని కాకపోతే మీకు ఎందుకు పని కాదో తెలుసు, కానీ అందరినీ ఒక ఘాటు కట్టేయకూడదండి. ఇక్కడ కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎక్కడున్నారు? డిఈఓ ఆఫీసులో అండి, మన ఏపీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ జిల్లా ప్రెసిడెంట్ అండి. నేను ఫస్ట్లో వెళ్ళినప్పుడు 3 నెలలు తిప్పారండి గత ప్రభుత్వంలో. ఏది తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం చేస్తానంటే, నేను వెళ్ళి ఇది ఫ్రీ స్కూల్ సార్, ఏమి డబ్బులు రావు సార్ అంటే ఏమన్నారు తెలుసా, ఏం మీ ఫ్రీ స్కూల్ చేస్తానంటే మేము కూడా ఫ్రీగా చేయాలన్నారు. ఎమ్మటే కిరణ్ కుమార్ రెడ్డి ఉండి సైగ చేశారు, పక్క పిలిచారు, ఫైల్ నాకు ఇచ్చిల్లమ్మా నేను చూసుకుంటానన్నారు. ఆయన్ని ఎంఈఓ కిషోర్ బాబు గారిని నా జీవితంలో మర్చిపోలేను sir. 1 to 7th class Kishore Babu గారు ఎంఈఓ గారు లైసెన్స్ ఇచ్చారు.
8th to 10th మీరందరూ రేపు ఇంగ్లీష్ మీడియం చదువుకోబోతున్నారు. కారణం మన కిరణ్ కుమార్ రెడ్డి అండి. అంటే వాళ్ళిద్దరూ నన్ను వ్యక్తిగతంగా, బాబు నేను చూశాను, 3 నెలలు తిరుగుతున్నావు, ఇది పని కాదు, పొలిటికల్గా పోతేనే పని అవుద్దని అన్నారండి. డబ్బులు ఇవ్వకపోతే నేను ఏ ప్రభుత్వం దగ్గరికి వెళ్ళలేదు సార్. మాకు వారితో అనుబంధం ఏంటంటే ఈ క్రాంతి ఫౌండేషన్ వ్యవస్థాపకులు దగ్గుమాటి కృష్ణారెడ్డి గారు, వారు జరుగుమల్లి అండి, మా మేనమామ. ఆయన దామచర్ల ఆంజనేయులు గారికి అనుచరులు. నేను ఎప్పుడు పార్టీలో లేను, మా మేనమామ వాళ్ళు పార్టీలో తిరిగేవాళ్ళు. కృష్ణారెడ్డి గారు అడుగు జాడల్లో నేను ఇలా పైకి వచ్చాను. మాకు జరుగుమల్లిలో దామచర్ల ఆంజనేయులు గారు గొప్ప వ్యక్తి. ఆ వారసత్వంతో సార్ దగ్గరికి ఒక పర్సనల్ పని మీద వెళ్ళానండి. అది నేను 3 సంవత్సరాలు తిరిగితే కాలేదు సార్. అది వాళ్ళ తాతయ్య గారు పంచాయతీ చేశారు, సెటిల్ కాలేదు. వ్యక్తిగత విషయాలు చెప్పకూడదు కాబట్టి చెప్తున్నాను. సారు 25 డేస్లో సాల్వ్ చేశారండి. అది నాకు చాలా వ్యక్తిగతం, నా లైఫ్లో ఎప్పుడు మర్చిపోలేను. అంటే పార్టీలతో సంబంధం లేదండి. వెళ్ళిన వ్యక్తి ఏ కులం ఏ మతం వీడు మన వర్గమా అని ఉండదండి. నాకు 1 గంటకు ఫోన్ చేశారు, ఏంటమ్మా చంద్రశేఖరు రాలేదు, శ్రీధర్ గారు తోట శ్రీధర్ గారు వచ్చారు అంటే, సార్ విరక్తి పుట్టింది సార్, అది కాదు అని వదిలేశానండి అన్న. ఏం పర్లేదు, రేపు ఉదయం వెంకటకృష్ణాన్ని కలు, నీ పని అయిపోతుంది, హ్యాపీగా ఇల్లు కట్టుకోపో అన్నారండి. నేను ఇవాళ ఇల్లు కట్టుకున్నానంటే కారణం ఆయనండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, కులం మతం చూసే వాళ్ళ దగ్గరికి మేము వెళ్ళమండి. పార్టీ స్వామి ఏం చెప్పారంటే మతం వద్దు కులం వద్దు అన్నారు. నాకు అలా ఆయన హెల్ప్ చేశారు కాబట్టి ఇవాళ నా క్రాంతి ఫౌండేషన్ మొదటి సేవ జలసేవ, నా రెండో జలసేవ ఆర్టీసీ బస్ స్టాండ్లో సార్ పర్మిషన్ ఇస్తే కృష్ణారెడ్డి గారి పేరు మీద ఆర్టీసీ బస్ స్టాండ్లో వాటర్ ప్లాంట్ పెడతాం sir. RO water 365 days water ఇస్తాం సార్. దాని ఎమ్మెల్యే గారిని పర్మిషన్ అడుగుతున్నాను. దగ్గుమాటి కృష్ణారెడ్డి గారి జలసేవ యూనిట్ 2 ఆర్టీసీ బస్ స్టాండ్లో పెడతామండి. ఎమ్మెల్యే గారు మాకు స్పేస్ కేటాయించాలి సార్. సాయిరామ్ అండి.
పై బా కింద కింద స్వామి.
అబ్బాయి ఏమో స్టేట్లో ఫస్ట్ ఇంటర్ చేసి ప్రకాశం జిల్లా సార్.
సార్ చూడండి.
పక్కరా పక్కరా అన్నా, పక్కరా పక్కరా తమ్ముడు పక్కరా.
ఇచ్చారు ఇచ్చారులే రారా. అన్నగారు కొద్దిగా పక్కరా.
మా పక్కన.